గజ్వేల్ మండలంలోని సింగాటం ప్రాథమిక పాఠశాలలో ఈరోజు భారతదేశ మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ జయంతిని పురస్కరించుకుని వారి చిత్రపటానికి పూలమాలలతో నివాళులు అర్పించిన అనంతరం జాతీయ బాలల దినోత్సవం సందర్భంగా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సంతోష్ మాట్లాడుతూ నేటి బాలలే రేపటి భారత నిర్మాణ కార్యకర్తలని, వారి శ్రేయస్సు లక్ష్యంగా పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం మనమందరం కలిసి పనిచేసి వారి అభివృద్ధిలో మనం భాగస్వాములు కావాలన్నారు. ఈ సమావేశంలో భాగంగా తల్లిదండ్రుల సమావేశం నిర్వహించి విద్యార్థుల ప్రగతిపై చర్చించారు. చదువులో వెనుకబడిన విద్యార్థులకు సులభమైన పద్ధతిలో విద్యను అందించే విధంగా తమ ఉపాధ్యాయులు శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తల్లిదండ్రులు పాఠశాల విద్యార్థిని విద్యార్థుల చేత నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో అలరించాయి, తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు కుకునూరు శేఖర్, యశోదా కృష్ణ, వసంత, రవీణ, గ్రామ ప్రజలు అనిత, నిర్మల, స్వప్న, కవిత, రేణుక విద్యార్థులు పాల్గొన్నారు.